నమస్కారం మిత్రులారా, అందరు good morning. This is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి ఫ్రెండ్స్. అయితే పేపర్లో చూస్తున్నాం ఈరోజు నోటాపై తలో మాట. ఈ NOTA ఉద్యమం అనేది స్టార్ట్ కావాలి, ఇది నా కాన్సెప్ట్. భారతదేశంలో పార్లమెంట్లో వెళ్ళేది ఎవరు? అత్యాచారాలు, మానభంగాలు చేసిన వాళ్ళు దాదాపు 40% మందికి పైగా పార్లమెంట్లో వెళ్తున్నారు. ఇప్పుడు ఇష్యూ ఏం నడుస్తుందంటే పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకొని నడుస్తుంది. అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో మారి అధికార పార్టీలో ఎవరైతే వెళ్తున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు సీరియస్ అవుతుంది. కాబట్టి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఈ బీఆర్ఎస్ రాష్ట్ర రాజకీయ నాయకులు కావచ్చు, ఏమంటానంటే త్వరలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్తాను. ఓకే, ఇది బాగుంది. అయితే నా కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే పార్టీ మారి అధికార పార్టీలో వెళ్తారో అక్కడ ఉప ఎన్నికలు రావాలి, కరెక్టే. కానీ ఈ దొంగలు, దుర్మార్గులు, అవినీతి పరులు చట్టసభలో వెళ్తాను కదా, వాళ్ళ గురించి చట్టం రావాలి. వాళ్ళ ఆస్తులు ఎందుకు పెరుగుతున్నాయి? వాళ్ళ ఆస్తులు ఎందుకు రెట్టింపు అవుతున్నాయి? వాళ్ళకి వచ్చే జీతం ఎంత? వాళ్ళు గడిపే జీవితం ఏంటి? ఒక ఎమ్మెల్యే ఒక్కసారి గెలిచి చాలుగా మొత్తం తరతరాలు బతికే డబ్బును వెనికేసుకుంటాడు. ఇసుక దందాలు, భూదందాలు, భూ స్కాములు మొత్తం వాళ్ళదే. బినామీల పేర్ల డబ్బులు, బినామీల పేర్ల భూములు. మిత్రులారా బాగా బాగా గమనించండి, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా మొత్తం ఈ అవినీతి పరులే చట్టసభలో వెళ్తారు. బాగా గమనించండి, పండు ముసలోళ్ళు వెళ్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చూడండి, నోటాపై తలో మాట, బరాబర్ అంటారు నోటాపై తలో మాట. మిత్రులారా, అన్నా హజారే కావచ్చు, హార్దిక్ పటేల్ కావచ్చు. హార్దిక్ పటేల్ ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. అన్నా హజారే లోక్పాల్ బిల్లు కొరకు కష్టపడ్డాడు. సూరన్న కూడా గమనించండి, దేశంలో ఎవరు చేయని విధంగా సూరన్న vote for NOTA చేసిండు. మీరు అనేది సూరన్న నువ్వు మూర్ఖుడు కానీ బరాబర్ నేను చెప్తున్నా, vote for NOTA అనేది మునుగోడులో ఉద్యమం మొదలుపెట్టిన. మునుగోడులో నిలబడ్డ వాళ్ళందరూ మూర్ఖులు, ఎవ్వరికి ఓటేయకండి, ఎవ్వరు రారు, ఏం చెయ్యరు. NOTA కోటేయండి, NOTA కోట ఓటు వేస్తే సిగ్గన్న వస్తుంది అని vote for NOTA పెట్టా. దాదాపు చాలామంది నన్ను ప్రశ్నించారు, సూరన్న నోటాకు పెడితే విలువ లేదు కదా, ఎందుకు NOTA గుర్తు కోటేయమంటున్నావు, అసలు నీకు ఏమైనా బుద్ధి ఉందా అన్నాడు. నేను అందరూ ఒకటే రిప్లై చెప్తున్నా, నాకు బుద్ధి ఉందా లేదా పక్కన పెట్టండి, అసలు మీకు బుద్ధి ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఈ బీజేపీ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు కావచ్చు, వీళ్ళకు ఓటేసే ప్రయోజనం లేదు.
మరి నోటా కన్నా వేయండి. అరే నోటాకేస్తే ప్రయోజనం లేదు కదా సూరన్న, విలువ లేదు అంటే ఈ మూర్ఖులకేస్తే ఏం విలువ ఉంది? ఈ బీజేపీ వాళ్ళకి ఓటేస్తే ఏం విలువ ఉంది? ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఓటేస్తే ఏం విలువ ఉంది? ఈ బీఆర్ఎస్ వాళ్ళకి ఓటేస్తే ఏం విలువ ఉంది? అసలు ఓటుకు విలువ ఎక్కడ బాయ్ చెప్పండి? నన్ను అడుగుతున్నాడు, ఓటుకు విలువ ఎక్కడ? అర్ధరాత్రి అమ్ముడు పోయి, అర్ధరాత్రి పెగ్గుకు అమ్ముడు పోయి, అర్ధరాత్రి బీరుకు బిర్యానీకి అమ్ముడు పోయి, ఆ రాజకీయ నాయకుడు ఏం చేయడం తెలుసు, అయినా భజన చేసుకుంటూ జెండాలు పైకెత్తుకుంటూ వాడి మోచేతి నీళ్ళు తాగేవాడు నన్ను ప్రశ్నిస్తావా పిచ్చోడా బ్లడీ ఫుల్. ఎక్కడ ఓటుకు విలువ ఎక్కడ? నువ్వా ఓటు గురించి మాట్లాడేది? నువ్వా అమ్ముడు పోయి ఓటేసేది? అమ్ముడు పోయి ఓటేసి ఓటుకు విలువేది అని, నోటాకు విలువేది నువ్వా మాట్లాడు? చెప్పు తీసి కొట్టాలి మిమ్మల్ని. నోటాకు విలువ లేదు, ఈ రాజకీయ విలువ లేదు. నోటాకు వేయండి భయ్, నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. మరి Vote For NOTA అని పెట్టాను నేను. Vote for NOTA ఎవరన్నా ప్రచారం చేసిందా? జస్ట్ బ్యాలెట్ అక్కడ కనిపిస్తుంది కింద, నన్ ఆఫ్ the above, ఈ ఎవరు వీళ్ళు నచ్చకపోతే నోటాకి ఏమని, నోటా గుర్తుంది అక్కడ. ఆ గుర్తు నేను ప్రచారం చేసిన. అన్నా హజారే ఒకదాని కొరకు పోరాటం చేసిండు, అరవింద్ కేజ్రీవాల్ ఒకదాని కొరకు పోరాటం చేసిండు, హార్దిక్ పటేల్ ఒకదాని కొరకు పోరాటం చేసిండు, సూరన్న కూడా Vote For NOTA అని ఇక్కడ పోరాటం చేసిండు మునుగోడులో. నోటా విలువ లేదుగా సూరన్న, వేస్తే లాభం లేదుగా సూరన్న అంటే మరి వీళ్ళకేస్తే ఏం లాభం ఉంది? మీరే సమాధానం చెప్పాలి. ఈ దుర్మార్గం చట్టసభలు పంపిస్తే ఏం లాభం ఉంది? కేసీఆర్ని పంపిస్తే ఏం బీకిండు? రేవంత్ రెడ్డిని పంపిస్తే ఏం బీక్తాండు? రేపు బండి సంజయ్ పంపిస్తే ఏం బీక్తాడు? వీళ్ళకి పెడితే లాభం లేదు. చట్టసభల్లో చదువుకున్న యువకులు వెళ్ళాలి, చట్టసభల్లో విద్యావేత్తలు వెళ్ళాలి, వైద్యవేత్తలు వెళ్ళాలి. అర్థమైందా? విద్యను బాగా అభ్యసించిన వారు, వైద్యంలో ప్రావీణ్యం గలవారు. అంటే ఇలా నేను ఏం చెప్తున్నా అంటే ఒక్కొక్క రంగం నుంచి ఒక్కొక్క చట్టసభల్లో వెళ్ళాలి, అప్పుడు రాష్ట్రం దేశం మారుతుంది. ఈ దుర్మార్గులు, ఈ మూర్ఖులు, పండు ముసలోళ్ళు, వారసత్వ రాజకీయాలు ఏంది కథ? అందుకే నేనేమన్నా అంటే నోటా గుర్తు కోటేం ప్రచారం చేసిన. ఇప్పుడు అనొచ్చు నోటా గుర్తుకు వస్తే నేను చెప్తా వినండి ప్లీజ్. తీవ్రంగా వ్యతిరేకించిన రాజకీయ పార్టీలు నోటాను కల్పిత అభ్యర్థిగా ప్రతిపాదించిన ఈసీ. ఎస్, కల్పిత అభ్యర్థిగా ప్రతిపాదించిన నోటా. ఎస్, ఇదే కావాలి నాకు కూడా. ఎందుకంటే నేను ఈసీకి నేను లెటర్ రాశా గతంలో. ఈ నోటాకు ఓటు వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చట్టసభలో మార్పులు వస్తాయి, తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతుంది. ఇప్పుడున్న మూర్ఖులు కావచ్చు, ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవరు నచ్చట్లేదని ప్రజలు డైరెక్ట్గా చెప్తాను. అది గుర్తుకు ఓటు వేసి చెప్తాను, ఓటు వేయక చెప్పట్లే. నువ్వు మందు తాగి బీరు తీసుకొని బిర్యానీ తీసుకున్నావు, అర్ధరాత్రి అమ్ముడు పోయావు, రాజకీయ నాయకుడు బానిస అయి నువ్వు ఓటేస్తావు, అది కూడా గుర్తే కదా, నోటా కూడా గుర్తే కదా. వీళ్ళు కూడా కడుపు మండి మొత్తం ఉద్యమాలు చేసి చేసి అలసిపోయి ఎవరు నచ్చగా కడుపు మండి ఓటేసింది వాడు. వాడు ఓటేసి నువ్వు ఓటేసినావు, నీ ఓటు కూడా పనికి రావట్లే, నువ్వు కూడా బికారి బికారి అవుతున్నావు. ఈ నోటాకు వేసిన కూడా ధైర్యంగా వస్తాను, ఎవరు నచ్చలే, ఎవరన్నా ఏమైనా చేసుకుని ఏమైనా పీక్కోరని. నోటాకు తప్పేంటి?
అందుకే ఈసీ కల్పిత జాబితా చేసిందట. ఏకగ్రీవాల పేరుతో దందాలను అరికట్టాలన్న ఈసీ, అర్థమైందా? ఏకగ్రీవాల పేరుతో దందాలు అరికట్టాలి. రాజకీయ పార్టీలతో భేటీలో కుదరని ఏకాభిప్రాయం. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్ళీ ఎన్నికలు నిర్వహించాల పలు పార్టీలు. రీ ఎలక్షన్ కాదంటున్న సిపిఎం. 2-3 రోజుల్లో అభిప్రాయం తెలుపుతా ఉన్న టీడీపీ. టీడీపీ గుర్తుపెట్టుకున్న మిత్రులారా, ఇక్కడ ఏమవుతుంది? నోటా కోటేస్తే చట్టసభలో మార్పు వస్తుంది. గౌరవనీయులు భూపాల్ నాయక్ గారు మాకు స్పాన్సర్ చేసిండు. నోటాకు ఓటు వస్తే కనుక 2000 కోట్లతో మునుగోడు అభివృద్ధి చేస్తానని చెప్పిండు. మునుగోడు నాశనం అయిపోయింది. ఇప్పుడు బరాబర్ చేస్తాం. నోటాకు ఓటు వేస్తే ఇక్కడ ఏం జరగాలంటే గమనించండి, నేను బోర్డు మీద వర్ణించిన మిత్రులారా, ఒక 3 చట్టాలు తీసుకురావాలి. నోటా గురించి ఒక చట్టం బలంగా తీసుకురావాలి. నంబర్ 1, నోటాకు కనుక ఎక్కువ ఓట్లు వస్తే రీ ఎలక్షన్ కాదు, రీ ఎలక్షన్ నిర్వహించద్దు. మళ్ళీ వాళ్ళు దుర్మార్గులు గెలుస్తారు, రీ ఎలక్షన్ నిర్వహించద్దు. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే కనుక ఖచ్చితంగా చేసిన పని ఏంటంటే, ఈ నోటాను ఎవరైతే ప్రతిపాదించారో, అర్థమైంది, సూరన్న నోటా గురించి పోరాటం చేసిండు, అతన్ని ఎమ్మెల్యే నిలబెట్టాలి. ఇప్పుడు నోటా కూడా ఒక అభ్యర్థి ఉంటాడు ప్రతి నియోజకవర్గంలో. మిత్రులారా గమనించండి, ఇక నోటాకు మీరు ప్రచారం చేయాలంటే మీరు ఎలక్షన్ ఫామ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అర్థమైందా? మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓట్ వాళ్ళు ఎట్లా చెప్తారో, ఓట్ ఫర్ నోటానే ప్రచారం చేస్తున్నాం సార్, దరఖాస్తు పెట్టుకో, నువ్వు నోటా ప్రచారం చేసేయి, నాకు ఎవరు నచ్చట్లే ఈ న్యూస్ నోటా ప్రచారం చేసేయి, నీ ఫలితం వల్ల కనుక నోటాకి ఎక్కువ ఓట్లు వస్తే కనుక నువ్వే హీరో నియోజకవర్గంలో. అరే ఎవర్రా నోటా, ఎవర్రా నోటా, ఎవర్రా నోటా అంటారు. అప్పుడు ఒక చట్టం ఉంటుంది, ఏం చెప్పాలన్నా నోటాకి ఎవడైతే ప్రచారం చేసిండో వాడిని ఎమ్మెల్యే నిలబెట్టాలి. ఈ కాన్సెప్ట్ వాడిని నిలబెట్టాలి. ఎంత బాగుంటుందో చెప్పు. ఇగో ఈ చట్టం తీసండి, నోటాన్ని ప్రచారం చేయండి, ఏ నోటా కనుక ఎక్కువ ఓట్లయితే వాళ్ళని ఎమ్మెల్యే నిలబెడతాం. నెంబర్ 2, ఇది కాకపోతే నోటా కనుక మంచిగా 50% లేదా 40% ఓట్లు కనుక వస్తే ఆ నియోజకవర్గంలో ప్రజలు రాజకీయ నాయకులు తిరస్కరించారు కాబట్టి అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి. అన్ని నియోజకవర్గాలు ఎట్లా అభివృద్ధి చేస్తాయో విద్య విషయంలో, వైద్యం విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, వనరుల విషయంలో కావచ్చు, రాష్ట్రపతి పాలన పెట్టేసి డైరెక్ట్ నేరు రాష్ట్రపతి పరిపాలించాలి. ఇది చేయండి, చాలా జబర్దస్త్ ఉంటుంది. రాజకీయ సిగ్గస్తుంది. ఇట్లా చేయాలి నోటాకు వస్తే. వీళ్ళు ఏమంటారు, వ్యతిరేకిస్తాను కొందరు, సిగ్గు లేదు ఈ రాజకీయ నాయకులు. మరి పప్పులు ఉడకవు కదా, ఇగో నోటాపై తలో మాట బరాబర్. అందుకే అంటున్నా మిత్రులారా, ఈ రాజకీయ నాయకులకు మనం వేసే ఓటు వృధా అవుతుంది. అర్థమైందా? నోటాకి వేసినా వృధా అవుతుంది, రాజకీయ నాయకులు కూడా వేసినా వృధా అవుతుంది. నన్ను ప్రశ్నించే మూర్ఖులకు చెప్పే సమాధానం ఒకటే, నోటాకు ఓటేస్తే ఓటు విలువ లేదు కదా అంటున్నారు మీరు. మరి వీళ్ళకి వేస్తే కూడా విలువ లేదు కదా, వీళ్ళు మూర్ఖులు కదా, అదేదో నోటాకేసి ధైర్యంగా ఉండు భయ అంటున్నా. ఉచితాలు మంచి పద్ధతి కాదు. ప్రజలను సోమవారం తయారు చేసిన ఉచిత పథకాలు కష్టపడకుండానే డబ్బులు వస్తే దాన్ని పనిచేస్తారా? రాజకీయ పార్టీలు ఇస్తున్న ఉచితాల హామీలపై సుప్రీంకోర్టు కీలక సూచన. ఉచితాల వల్ల ప్రజలు కష్టపడి పనిచేసేందుకు ఇష్టపడలేదని వ్యాఖ్య. ప్రజలను దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలని యోచన. ఇంకా తెలుసు ఉచితాలు తెలుసు, ఉచిత పథకాలు అంటే ఉచిత పథకాలు లేకుండా ఓట్లు ఎవరు వేయట్లే ప్రజలు కూడా. ఈ రాజకీయ పార్టీలు ఉచిత పథకాలు పెట్టే మొత్తం ప్రజా ఫెస్టులు, మేనిఫెస్టోలు చెప్పేసి 43 పేజీలు, 26 పేజీలు, డాక్యుమెంట్లు మొత్తం విపరీతంగా మొత్తం కలరింగ్ పేపర్తో అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. ఉచిత పథకాలు అయిపోయింది, మీకు నెలకి ఇన్ని డబ్బులు ఇస్తాం అకౌంట్లో. ముందు సుప్రీంకోర్టు మోడీనే ప్రశ్నించాలి, అర్థం, మోడీనే ప్రశ్నించాలి. ఉచిత పథకాలు విపరీతంగా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం కూడా. వాళ్ళు చెప్పేవి గొప్పలు, చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేటి బాతులు అన్నట్టు ఇట్లున్నది పరిస్థితి. ఘోరంగా చెప్తారు. బీజేపీ కూడా విపరీతంగా ఉచిత పథకాలు లేవా? ప్రారంభమైన మినీ మేడారం 4 రోజులతో పాటు జరుగుతున్న జాతర తెలంగాణలో పాటు ఇతర రాష్ట్రాల నుండి వేలాది తరలుతున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పడిన అధికారులు మినీ జాతర కోసం రూపాయలు 5.30 కోట్లు కేటాయించిన ప్రభుత్వం. హామీల సాధనకు ఆటో డ్రైవర్ల ఉద్యమం 15 నిరసన కార్యక్రమాలు, 24 అన్ని పార్టీ నేతలతో సమావేశం. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నా తెలిపిన ఆటో డ్రైవర్ల జేఏసీ స్టేట్ కన్వీనర్ వెంకటేశం. ఇంకా ఆటో డ్రైవర్లు మన పాపం వాళ్ళు కూడా చేస్తారు, ఎందుకంటే వాళ్ళ బస్సులో కూడా మట్టి పడ్డది వాళ్ళ బస్సుల మీద, అందుకే వాళ్ళు చేస్తారు బరాబర్. అసమానతలు రూపుమాపేందుకే ఎస్సీ వర్గీకరణ, శాస్త్రీయ అధ్యయనం తర్వాతే కమిషన్ నివేదిక. అన్ని వర్గాలకు న్యాయం చేసేలా 3 గ్రూపులుగా వర్గీకరణ, ప్రతి గడపకు వర్గీకరణ ఫలాలు చేర్చే బాధ్యత ఎమ్మెల్యేదే. మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు నాయకులకు దిశానిర్దేశం చేసిన మంత్రి దామోదర్ నరసింహ. స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్, ఎన్నికల తేదీలు, బీసీ రిజర్వేషన్ పెంపై సమాలోచన, రిజర్వేషన్ బిల్లు పొందాక ఎన్నికలు నిర్వహించే అవకాశం, న్యాయపరమైన చిక్కులు రాకుండా చర్యలు తీసుకునే ఆలోచన ప్రభుత్వం. మంత్రులు అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు మిగిలిన వారి కోసం మరోమారు కులగణన నిర్వహిస్తున్నట్టు ఎన్నికలు మరింత ఆలస్యం అయ్యే అవకాశం. ఫ్రాన్స్లో భారతీయ యూదులకు మోడీ నివాళి. మార్సెయిల్ కొత్త భారత కన్వీనర్ కార్యాలయం ప్రారంభించిన ప్రధాని మోడీ. ఈ మిత్రులారా, ఈ స్థానిక ఎన్నికలకు బ్రేక్ పడుతుంది. ఎప్పుడు చూసినా break break breaking news break. ఎందుకు బ్రేక్ అవుతుంది? సర్పంచులు లేక 1.5 ఇయర్ అవుతుంది గ్రామాల్లో.
1.5 ఇయర్ అవుతుంది. ఏం చేద్దాం? బడ్జెట్ ఏమవుతుంది? ఎవరి జేబుల్లో వెళ్తాను? గ్రామాలు ఎట్లా మారుస్తారు? గ్రామాల పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు కదా. మరి ఏంది పట్టుకొమ్మలు ఎందుకు విరుస్తున్నారు రేవంత్ రెడ్డి? ఏంది బ్రేక్ ఏంది? సర్వే జరిగిందిగా, చేసాయి. మళ్ళా సర్వే అంటాను, బట్టి వీరు మాకు మళ్ళీ ఒకసారి సర్వే అంటాను. ఏం సిగ్గుశరం లేదు మీ అందరికీ. తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ టెన్షన్, అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్ర సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే వాహనాల తనిఖీలు, చికెన్ తక్కువ తినాలని చూస్తున్న అధికారులు. రాష్ట్రంలో ఇప్పటివరకు బర్డ్ ఫ్లూ కేసులు నమోదు కాలేదన్న పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ గోపి. మా కాలేజీ అడ్మిషన్లు మా ఇష్టం, జూనియర్ కాలేజీలో యాదృచ్ఛిక అడ్మిషన్లు, నిబంధనలు లెక్క చెంది ప్రైవేట్ కాలేజీలు అడ్మిషన్ నిర్వహిస్తుంది బోర్డు ఏం చేస్తున్నట్టు? ఆల్ ఫోర్ శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో అడ్మిషన్లు పూర్తి. పెద్దలతో తమ పలుకుబడిని వాడుకున్న కార్పొరేట్ యాజమాన్యం. ముందస్తు ప్రవేశాలపై ఇంటర్ బోర్డు చేసింది లేదు, చేసేది ఏమీ లేదు. అడ్మిషన్ల ప్రక్రియ మొదలైందని ప్రకటనల వర్షం కురిపిస్తుంటే కాలేజీ యాజమాన్యపై ఇంటర్ బోర్డు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వాళ్ళకు బరాబర్ ముడుపులు ముడుతాయి, వాళ్ళని చర్యలు తీసుకుంటారు. రాష్ట్రంలో బీసీ మూవ్మెంట్ బలంగా ఉంది. మరి నీ గొర్రెల స్కామ్ ఎట్లున్నదో చెప్తాం త్వరలో, అర్థమైందా? నీ గొర్రెల స్కామ్ ఎట్లున్నది, ఎంత స్కామ్ చేసినా అన్ని బయటకు వస్తాయి. తలసాని తల ఏడుందో చూసుకోను. రేవంత్ ప్రభుత్వ కులగణన సర్వేలో చాలా తప్పులున్నాయి. మేయర్, డిప్యూటీ మేయర్ అవిశ్వాస తీర్మానాలకు రంగం సిద్ధం. కేసీఆర్, కేటీఆర్ ఆధ్వర్యంలో సమావేశాలు జరుగుతున్నాయి. పరిస్థితులకు అనుకూలంగా నిర్ణయం. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, తలలేని శ్రీనివాస్ యాదవ్ అంటున్నాను నేను. ఇది మొత్తానికి వచ్చిన వార్తల మిత్రులు ఒకసారి మనం చూద్దాం. V6 వెలుగులో సేమ్ ఉచితాలు ఇస్తే జనం సోమవారం అవుతారట, ఫ్రీగా రేషన్ డబ్బులు వస్తే పణం చేస్తారు. సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు, ప్రజలను మనమే పరన్న జీవులను చేస్తున్నామా అనే ప్రశ్న అట. రిజర్వేషన్లకు చట్టబద్ధ తర్వాతే స్థానిక ఎన్నికలను, ఇది కూడా వచ్చింది వార్త. మొత్తానికి ఇక చూడండి ఇక్కడ కూడా వచ్చింది. ఏమైంది? ఆ స్థానిక ఎన్నికల్లో నోటాపై భిన్నాభిప్రాయాలు, పార్టీల ఒపీనియన్స్ తీసుకున్న రాష్ట్ర ఎన్నికల సంఘం నోటాను అభ్యర్థిగా ప్రకటించాలన్న ప్రతిపాదనకు కాంగ్రెస్ నో, బీఆర్ఎస్ ఓకే. సుప్రీంకోర్టులో ఉన్నదన్న ఒపీనియన్ చెప్పలేమన్న బీజేపీ. ఇంకా ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. నేను చెప్తున్నా, NOTA అభ్యర్థి ఉంటారు, NOTA అభ్యర్థిగా ప్రకటించాలి. ఇక నోటాకి అభ్యర్థి ఉండాలి, అభ్యర్థి ప్రకటించాలి. ఇదండి మా న్యూస్ టుడే. చూడండి Suranna TV. Thank you very much. Bye bye.